ఏపీ వైపు దూసుకొస్తున్న Montha తుఫానుపై ఉన్నతాధికారులతో cm chandrababu teleconference నిర్వహించారు. పునరావాస కేంద్రాల్లో సదుపాయాలు కల్పించాలని ఆదేశించిన చంద్రబాబు ఈ పునరావాస కేంద్రాల్లోని ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించాలన్నారు. తుఫాను కారణంగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలను వేగవంతం చేయాలని స్పష్టం చేశారు సీఎం. పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజల భద్రత, వారి ఆరోగ్యం, ఆహారం, తాగునీరు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నారు. అలాగే ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసరాలను అందించాలన్న చంద్రబాబు ఈ కేంద్రాల్లో ప్రత్యేక ఇన్ఛార్జీలను నియమించి పరిస్థితులను పర్యవేక్షించాలని ఆదేశించారు. ప్రజలకు నాణ్యమైన ఆహారం చేరాలని, తాగునీరు సమస్య తలెత్తకుండా ముందే ఏర్పాట్లు చేయాలని సీఎం సూచించారు.